Hi guys, Mahesh friends. తెలంగాణలో మనకు పాలిటెక్నిక్ ప్రవేశాలకు సంబంధించి కౌన్సిలింగ్ అనేది వాయిదా పడింది. యాక్చువల్గా మనకు ఈ రోజు నుంచి ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది జరగాలి. బట్ ఏంటంటే కొన్ని కాలేజెస్ సంబంధించి గుర్తింపు విషయంపై మనకు స్పష్టత లేకపోవడం వల్ల మనకు ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది వాయిదా పడినట్టుగా అప్డేట్ అయితే ఉంది. తిరిగి ఈ యొక్క కౌన్సిలింగ్ని ఈ నెల 17 అయితే తిరిగి ప్రారంభిస్తారంట. ఓకే, ఈ నెల 17 నుంచి మనకు ఈ యొక్క పాలిటెక్నిక్ ప్రవేశాలు అనేది కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? సో రిజిస్ట్రేషన్లు, స్లాట్ బుకింగ్, నిర్ణీత తేదీలకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ కానివ్వండి, ఈ సమాచారానికి సంబంధించిన తాజా షెడ్యూల్ అనేది మనకు మళ్ళీ రిలీజ్ చేస్తామని చెప్పి అప్డేట్ అయితే ఉంది. ఓకే, సో వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఓకేనా? సో 17వ తారీఖు నుంచి ఈ యొక్క పాలిటెక్నిక్ సంబంధించి ప్రవేశాలు అయితే ఉంటాయని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియజేయండి. Okay, thank you guys, thanks for watching this video.